గత కొన్ని రోజులుగా సినీ ఇండస్ట్రీలో వరుస విషాద ఛాయలు అలుముకుంటున్నాయి. ఈ క్రమంలో తాజాగా సినీ సీరియల్ నటుడు అజిత్ విజయన్ యాభై ఏడు సంవత్సరాల వయసులో తన నివాసంలో కన్నుమూశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక ఆయన దివంగత సీకే విజయన్, మోహినియాట్టం గురువు కళా విజయన్ల కుమారుడు. అయితే అజిత్ విజయన్ ఓరు ఇండియన్, అమర్ అక్బర్ ఆంటోనీ, బెంగళూరు డేస్, అంజు సుందరికల్ వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు. అంతేకాకుండా బుల్లితెరపై ఎన్నో సీరియల్స్లో యాక్ట్ చేసి తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ఆయన మరణంపై మలయాళ సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక ఇటు తెలుగు చిత్రాలలో కూడా నటి నటించడంతో తెలుగు ఆడియన్స్కు కూడా దగ్గరయ్యారు. ఈ నేపథ్యంలోనే తెలుగు సినీ ప్రముఖులతో పాటు అభిమానులు, ఆడియన్స్ కూడా ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నారు. కాగా ఆయనకు భార్య ధాన్య, కుమార్తె గాయత్రి, గౌరీ ఉన్నారు. ఇక అజిత్ విజయన్ కన్నుమూయడంతో వారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.